మీరు ఎప్పుడు ఈ డిఫెక్షన్స్, గవర్నమెంట్ కూలిపోతుంది అని టాక్ వచ్చేటప్పుడు తెలంగాణలో ఎప్పుడు ఒక మాట వస్తుంది, Harish rao గారు ఏకనాథ్ షిండే అవుతారు అన్నది. దానికి మీ రియాక్షన్ ఏంటి?
మీ తెలుగు బాగా ఇంప్రూవ్ అయింది ఉమా గారు.
నాకు తెలుగు బాగానే వస్తుందండి, నేను ఇప్పుడు భయపడతాను ఇక్కడ మాట్లాడడానికి, లేకపోతే బాగానే మాట్లాడతానులేండి.
అయితే ఉమా గారు, ఇట్లాంటి క్వశ్చన్ కొన్ని వందల సార్లు ఆన్సర్ చేశాను. నేను పదవి కంటే వ్యక్తిత్వానికి ప్రాధాన్యత ఇస్తాను. I don't want to lose my character for a post. ఎందుకంటే పదవి రావచ్చు, పదవి పోవచ్చు. పోయిన వ్యక్తిత్వం మనిషి జీవితంలో పొందలేడు. క్యారెక్టర్కు వ్యక్తిత్వానికి ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తిని. ఏదైనా పార్టీ నిర్ణయానికి KCR కు లోబడే Harish rao ఉంటాడు తప్ప he will never become Eknath Shinde or anything else.
Harish Rao గారు నమస్కారం. యూసుఫ్ బాబు, ప్రజాపూరు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో మైనార్టీ వర్గాలు, ప్రజా సంఘాల్లో ఒక ఆందోళన కనిపిస్తుంది, చర్చలు జరుగుతున్నాయి. మాస్కులలో కూడా అక్కడక్కడ చర్చలు నడుస్తున్నాయి. మీరు చర్చలలో నాకు తెలియదు, నిన్న ఫ్రైడే నేను మాస్క్. ఏమంటే బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా కనుమరుగు కాబోతుంది, దాని ప్లేస్లో బీజేపీ వస్తుంది, అయితే రాష్ట్రంలో ఇబ్బందులు వస్తాయనే దాని మీద ప్రజల్లో చర్చ నడుస్తుంది. మీ దృష్టికి వచ్చిందా? వస్తే మీరు అంటే ఒక ప్రాంతీయ పార్టీ అనేది ఇక్కడ అవసరం అనే ఒక ఉంది, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎట్లా లేదు ఉన్నా కూడా.
No, యూసుఫ్ బాబు గారు, your question is a very valuable question and a good question. ఆ ప్రశ్నలోనే సమాధానం ఉంది. ఇవాళ ఈ రాష్ట్రంలో బీజేపీ లాంటి మతతత్వ పార్టీ వస్తే మైనార్టీలకు రాబోయే రోజుల్లో ఇబ్బందులు వస్తాయి. రావద్దంటే ఏం చేయాలి మరి? ఆ మైనార్టీలు అందరూ ఒకటై ఇలా బీఆర్ఎస్ పార్టీని కాపాడుకోవాలి. It is your responsibility now. All minorities should think. మీరందరూ కూడా ఈ బీఆర్ఎస్ పార్టీని కాపాడుకుంటేనే ఆ స్పేస్ ఇంకొక జాతీయ పార్టీ వాళ్ళు వచ్చి ఇక్కడ ఆక్యుపై చేసుకోవద్దంటే ఇలా ముస్లిం మైనార్టీలు, క్రిస్టియన్ మైనార్టీలు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికల్లో ఓటేసి బీఆర్ఎస్ పార్టీ అత్యధిక సీట్లు గెలుచుకోవడం ద్వారా మీరు అన్నటువంటి మతతత్వ పార్టీని రాష్ట్రంలో రాకుండా ఆపే అవకాశం ఉంటుంది. ఇవాళ మేము స్పష్టంగా చెప్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో మేము బీజేపీతో కలవము, మతతత్వ శక్తులతో మేము కలవము, మేము సెక్యులర్గా ఉంటామనేది మా పార్టీ ముందు నుంచి చెప్తూ వచ్చింది, ఆచరిస్తూ వచ్చింది, భవిష్యత్తులో కూడా ఆచరిస్తాం. అందువల్ల that's why I appeal, అవి మేరా స్పీచ్ మే బి బోలా. అందువల్ల మీరు దయచేసి ముస్లిం మైనార్టీలు అందరూ కూడా ఈ కాంగ్రెస్ ఏంటంటే జాతీయ స్థాయిలో చూపించి ఆటోమేటిక్గా మాకు మైనార్టీ ఓట్లు పడతాయని ఒక ప్రయత్నం చేస్తుండ్రు. ఇవాళ ఇంకొక ఇంపార్టెంట్ విషయం, मैं और एक बात भी बोलना चाह रहा हूँ. बहुत सारे जगहों में कांग्रेस पार्टी थर्ड प्लेस में है और जहां पर कांग्रेस पार्टी थर्ड प्लेस में है, आप कांग्रेस को वोट डालने में बीजेपी को फायदा पहुंच सकता है.
अब देखिए, मेदक है, सिकंदराबाद है, एग्जाम्पल बोल रहा हूं, ऐसे बहुत सारे सीट है। अब सिकंदराबाद में दानम नागेंद्र थर्ड प्लेस में है। आप माइनॉरिटीज दानम नागेंद्र को वोट डालने में किसका फायदा हो सकता? बीजेपी का फायदा हो सकता। वहां पर नंबर 1 में बीआरएस है। अगर से आप बीआरएस को डाले तो एक सेक्युलर पार्टी जीत जाएगा, बीजेपी को हम हरा सकते हैं। जैसा मेदक है, वहां बीआरएस नंबर 1 में है। आप वहां कांग्रेस तो थर्ड प्लेस में है, वहां वोट डालने में फायदा बीजेपी को पहुंच सकता। आप लोग सोचना चाहिए, पार्लियामेंट सीट वाइज सोचना चाहिए। सेक्युलर पार्टी को जिताने के लिए आपस में कौन सा फाइट किसके पार्टी में बीच में हो रहा है, नहीं तो बीजेपी को रुकाना है, बीजेपी से टकरा लेना है, कौन सा पार्टी ले सकता है, आप लोग सोच के पार्लियामेंट वाइज सोच के भी आपका निर्णय होना चाहिए।
సార్, నేను హిందీ మిలాప్, నా పేరు వికాస్ జగ్తాప్. ఇప్పుడే మీరు చెప్పారు సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది కేంద్రంలో, రీజనల్ పార్టీ నుండి ప్రధానమంత్రి అవుతారు. బీజేపీ కూడా అదే చెప్పేది, మీరు ఒక బలమైన ప్రభుత్వం కావాలంటే మోదీకి ఓటు వేయాలి, లేకపోతే సంవత్సరానికి ఒక ప్రధానమంత్రి, నేను ప్రధానమంత్రి అవుతా, నేను ప్రధానమంత్రి అవుతా అని మన దేశ అభివృద్ధికి ఆటంకాలు కలుగుస్తారు. అందుకే ప్రధానమంత్రి కోసం మోదీ గారే అవసరమని చెప్తున్నారు.
వికాస్ గారు, ఈ దేశంలో సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడలేదా? ఆ ప్రభుత్వాల్లో ఈ దేశం ఏమైనా దెబ్బతిన్నదా? దేశాన్ని కాపాడలేదా వాళ్ళు? మోడీ గారు ఏం కాపాడిండ్రు బాబు? పేదరికం పెరిగింది, ఆకలి పెరిగింది, నిరుద్యోగం పెరిగింది, రూపాయి విలువ పడిపోయింది, సిపాయి విలువ పడిపోయింది. ఏమిచ్చిండ్రు మీరు? అంత బలమైన ప్రభుత్వం మరి మోడీ గారి ప్రభుత్వం ఉంటే what is that people got? ప్రజలకేమొచ్చింది? ప్రజలకు మీ 10 ఏళ్ల బలమైన ప్రభుత్వంలో ఏ వర్గం బాగుపడ్డది? ఇవాళ ప్రపంచంలో రేటింగ్లో చూస్తే పేదరికంలో ఇండియా అట్టడుగున ఉన్నది, ఆకలిలో అట్టడుగున ఉంది. రూపాయి విలువ మీరు ఎక్కినాడు 60 రూపాయలు ఉంటే ఇలా 83 రూపాయలకు పడిపోయింది. Day by day it is going down. ఆహార ధాన్యాల దిగుమతి పెరిగింది, నూనె ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటూ, మంచి నూనె, వంట నూనె ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటా ఉన్నాం. మీరు ఎక్కడ ప్రగతి సాధించారు? నిరుద్యోగం పెరిగింది, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. మీరు ఇంత బలమైన ప్రభుత్వమే కదా, ఏవి 20 కోట్ల ఉద్యోగాలు? మేక్ ఇన్ ఇండియా అన్నారు. What happen to make in India? What is the progress in make in India? What is that you have achieved in 10 years? You are such a strong person, then what happen to make in India?
Harish గారు నమస్తే అండి, నా పేరు పద్మరాజు, నవ తెలంగాణ. సార్, మీరు ఆర్థిక శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. అయితే ఇప్పుడు 6 గ్యారెంటీల గురించి చెప్పారు రేవంత్ గారు, 6 గ్యారెంటీ గురించి. అయితే మీ మొదటి 2014లో ఇచ్చిన మేనిఫెస్టోలో 2 కీలకమైన అంశాలను బీఆర్ఎస్ విస్మరించినటువంటి అంశం. ఒకటి, దళితులకు 3 ఎకరాల భూమి, అంటే అది వాళ్ళ యొక్క ఆర్థిక స్వావలంబనకు ఉపయోగపడి ఉంటుంది. రెండోది నిరుద్యోగ భృతి. ఈ రెండింటిని కూడా అమలు చేయలేకపోయిందనేటువంటిది ఒక విమర్శ. రెండో ప్రశ్న, ఇప్పుడు మామూలుగా KCR వాణి చెప్తే స్పందన బాగా వస్తుంది, ఆయన బయటికి వెళ్ళిన తర్వాత విపరీతమైన మార్పులు వస్తున్నాయని చెప్తున్నారు. అలాంటి KCR గారు అసెంబ్లీకి ఎందుకు రాలేకపోతున్నారు ఒక ప్రధాన ప్రతిపక్ష నేతగా, ఒక ఎమ్మెల్యేగా?
Thank you Vikas. All ఈ రెండు క్వశ్చన్లు గతంలో ఆన్సర్ చేశాం వికాస్. సో మొదటిది, మేము 2 గ్యారెంటీలు అమలు చేయలేదు అన్నారు. ఓకే, మేము చెప్పిన దాంట్లో 80% అమలు చేశాం, ఒకటో రెండో మేము చేయలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ 6 చెప్పి 5 చేయలే కదా బైసాబ్. ఇప్పుడు నేను 5 ఏమేం చేయలేదో కూడా మీకు చెప్పాను. దట్టు 100 రోజుల్లో చేస్తామని బాండ్ పేపర్ మీద రాసిచ్చారు మీరు, నంబర్ 1. నంబర్ 2, మొదటి సంతకం అన్నారు, అసెంబ్లీలో చట్టబద్ధత అన్నారు. పోనీ డబ్బులు ఖర్చు పెట్టడానికి అవసరం లేని ప్రజల్ని రోజు కలిసే ప్రజాపాలన కూడా చేయలే కదా మీరు. రెండో పాయింట్ నేను చెప్పాలనుకున్నది, మేము మేనిఫెస్టోలో చెప్పకపోయినా ఎన్నికల సమయంలో హామీ ఇవ్వకపోయినా చాలా చేశాం. Where we felt that people are needed and ప్రజలకి ఇది అవసరం అనుకున్నటువంటి మేజర్ ఇష్యూస్ లైక్ రైతు బంధు, 11 విడతల్లో 72,000 కోట్ల రూపాయలు ఇచ్చిన Rythu Bandhu, it is not a poll promise, it is not an election promise. 72,000 కోట్లు అంత పెద్ద పథకం ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా చేశాం. లైక్ కళ్యాణ లక్ష్మి, 13 లక్షల మందికి 11,000 కోట్ల రూపాయలతో ఇచ్చిన కళ్యాణ లక్ష్మి మేము ఎలక్షన్ టైంలో ప్రజలకు మా మేనిఫెస్టోలో పెట్టలేదు, అయినా we have done that. KCR kit, nutrition kit, morning breakfast to the school going children, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు మేనిఫెస్టోలో పెట్టకుండా బీఆర్ఎస్ పార్టీ అమలు చేసింది. మీరు పెట్టినవి కూడా చేయట్లేదు అనేటువంటిది మేము చెప్పడం నంబర్ 1. సెకండ్ క్వశ్చన్, అసెంబ్లీకి సంబంధించి తప్పకుండా ఆయన వస్తారు. ఆయనకు అనారోగ్యం వల్ల రాలేదు, ఇప్పుడే బాగైనారు, ఆల్రెడీ రోడ్ షో స్టార్ట్ చేసినారు. Definitely he will come. మేము అసెంబ్లీలో ఈ ప్రభుత్వానికి ప్రతిపక్ష నేతగా వారు మంచి నిర్ణయాత్మకమైన అద్భుతమైన రోల్ వారు ప్లే చేస్తారు, మీరు అందరూ చూస్తారు.